Can you praise God for your life? ఈరోజు నీలో ఉన్న ఊపిరిని బట్టి, నీలో ఉన్న జీవాన్ని బట్టి నువ్వు దేవుని స్తుతించావా? ఈరోజు ఉదయాన్నే లేచిన తర్వాత "Thank you, Lord, for the life that you extended in my life" అని దేవుని మహింపరిచావా? Do you know the value of life? ఓ మాట చెప్తాను వినండి. ఏదైనా సరే అది ఉన్నప్పుడు మనకు ఆ వాల్యూ తెలియదట. అది వస్తువు అయినా సరే, మనుషులైనా సరే. ఆ మనుషులు కోల్పోతాం చూసారా, పోగొట్టేసుకుంటాం చూసారా, అప్పుడు వారి విలువ తెలుస్తుంది. ఒక వస్తువు ఉన్నంతసేపు దాని విలువ మనకు తెలియదు. కానీ అది యాబ్సెంట్ అయినప్పుడు లేదా ఆ వస్తువు లేనప్పుడు దాని విలువ ఏంటో మనకు అర్థమవుతుంది. కొన్ని కొన్నిసార్లు చిన్న చిన్న వస్తువులు అవి లేనప్పుడు మనం పడే బాధలు అంతా ఇంత కాదు. Know the value whenever you have them in your hand. ఒక మనుషుల్ని జీవితంలో ఉన్నంత వరకు వాళ్ళ విలువేంటో తెలుసుకుని, భర్త విలువేంటో తెలుసుకుని, భార్య విలువేంటో తెలుసుకో, నీ స్నేహితుల విలువేంటో తెలుసుకో. నిన్ను ప్రేమించేవారిని ఎప్పుడు పోగొట్టుకోవద్దు. వారిని పోగొట్టుకున్న తర్వాత బహుశా వారి విలువ తెలిసి నువ్వు ఏడ్చిన దానివల్ల ఉపయోగం లేదు. జీవితాంతం రిగ్రెట్ అవ్వవలసిందే కానీ. If you want to know the true value of health, just visit a hospital. If you want to know the value of freedom, just visit a prison. If you want to know the value of life, just visit a cemetery.